నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్, టారో కార్డ్ రీడర్, అలాగే క్రిస్టల్ హీలర్ అనుపమ అడుప గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
అనుపమ గారు, ఏజ్ తో సంబంధం లేకుండా, జెండర్ తో కూడా సంబంధం లేకుండా డిప్రెషన్ అనేది చాలా మందిలో ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం కదా.
అవునండి.
మీకు కూడా వచ్చి ఉండి ఉండాలి క్లయింట్స్.
అవును.
మేము అంటే డిప్రెషన్ రకరకాల కారణాల రీత్యా వస్తుంది. ఫైనాన్షియల్ గా ఏమైనా ఇబ్బందులు పడుతున్నాం, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయంటే ఖచ్చితంగా అది డిప్రెషన్కే దారి తీస్తుంది.
అవునండి.
ఎందుకంటే మానసిక అశాంతి కదా, ఎట్లా దీని నుంచి బయటపడతాం? సో చాలా మందికి నూటికి 95% మందికి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి. సో డిప్రెషన్ కూడా ఉంది. ఎట్లా అండి ఈ డిప్రెషన్ ఎలా హ్యాండిల్ చేయాలి? మనశ్శాంతి లేని జీవితం ఇంకేముంటుంది? కొంతమంది అన్నీ ఉన్నాయండి కానీ మనశ్శాంతి లేదు, మాకేం వద్దు, మాకు మనశ్శాంతి కావాలి అని అడుగుతారు. అంటే ఎంత ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది కదా మెంటల్ స్టెబిలిటీ అనేది.
అవునండి. అవును.
సో ఇది రావాలి అని అంటే ఏం చేయాలి? ఏదైనా పవర్ఫుల్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా ప్రేక్షకులకి హెల్ప్ అవ్వడానికి?
షూర్ అండి. బేసికలీ మనశ్శాంతి అంటే మన మనఃకారకుడు చంద్రుడు అయిపోతాడు. కాబట్టి చంద్రుడు ఫస్ట్ మనకి జన్మజాతకంలో చంద్రుడి పరిస్థితి ఏంటి? జాతకరీత్యా చూసుకుంటే.
అంటే ఎక్కడున్నాడు ఆయన?
ఎక్కడున్నాడు? చార్ట్‌లో మనకి చంద్రుడు ఎక్కడున్నాడు? ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు? ఫస్ట్ మనకి మెయిన్ చూసేదేంటి అంటే చంద్రుడు ఒకవేళ ఐసోలేటెడ్‌గా ఉండి అంటే ఇరువైపులా ఏ గ్రహాలు లేకపోయినా సరే కేంద్రం దోష అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట.
ఎవరు?
కొన్నిసార్లు మనకి లగ్నాలతో కూడా మనకి పెద్ద కన్సిడరేషన్ ఉండదు. బట్ ఒకవేళ చంద్రుడు ఒక్కడే ఉండి ఒంటరిగా ఉన్నాడు అనంటే అలాంటి వ్యక్తి ఖచ్చితంగా డిప్రెషన్‌లోకి వెళ్ళే ఛాన్సెస్ కొద్దిగా స్ట్రాంగ్ ఉంటాయన్నమాట.
ఒంటరిగా ఉన్నాడు.
అంటే ఒకవేళ భూతత్వ రాశుల్లో ఉంటే కొద్దిగా స్టెబిలిటీ వస్తుంది. ఎందుకంటే వేవరింగ్ మైండ్ ఉండదక్కడ. అదే ఇప్పుడు మనకి జలతత్వ రాశులలో ఉన్నారనుకోండి, ఆబ్వియస్‌గా జలతత్వ రాశి వాళ్ళు ఫస్ట్ డిప్రెషన్‌కి వాళ్ళే లోనవుతారనమాట.
కరెక్ట్.
Because జలము water is flowing constantly. So వీళ్ళ మైండ్ కూడా అంతే ఫాస్ట్‌గా వేవరింగ్ ఉంటుంది. అండ్ ఇంకొక కాంబినేషన్ ఏంటి అంటే చంద్రబుధుల కాంబినేషన్ అండి. Moon and Mercury. మనకి సైకలాజికల్ డిసార్డర్స్ అంటే అవి ఇనిషియల్‌గా స్మాల్ ఫేజ్ నుంచి స్టార్ట్ అయ్యి లార్జర్ ఎక్స్‌టెంట్ వరకు వెళ్తుంది. లాంగ్ టర్మ్‌గా వాళ్ళు ఫేస్ చేస్తున్నారంటే అదర్ గ్రహాస్ ఒక ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటుంది. కాకపోతే ఫస్ట్ మనకి ఫోర్‌మోస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే చంద్రబుధుల కాంబినేషన్. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి చంద్రకేతువులు పడిన ఎందుకంటే వాళ్ళు ఏంటంటే బయటికి ఎక్స్ప్రెసివ్ ఉండరు చంద్రకేతువులు వాళ్ళు. లోపల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ అయిపోయి వాళ్ళకి నేను ఏదన్నా మాట్లాడితే అవతల వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అని ఒక రకమైన ఫోబియాస్ లోకి వెళ్ళిపోవడం అన్నమాట. అదే ఇప్పుడు చంద్ర రాహుల్ అనుకోండి, ఇల్యూజన్స్ అన్నమాట, హాలూసినేషన్స్, లేనిది ఉన్నట్టు ఊహించేసుకొని నా ముందు ఇంకేదో తిరుగుతుంది, నాకేదో జరుగుతుంది అని.
అంతే, ఊహించేసు.
చంద్రుడు బుధ నక్షత్రాలలో ఉన్నా కూడా కొద్దిగా డేంజర్, బుధుడు బుధ నక్షత్రాలలో ఉన్నా కూడా డేంజర్.
అవునా? బుధుడు బుధ నక్షత్రాల్లో ఉంటాడు ఏంటి?
కొన్నిసార్లు ఎందుకంటే మ్యానిపులేటివ్ టెండెన్సీస్ వచ్చేస్తాయి అక్కడ. వీళ్ళకి ఇన్నర్ గా ఏ ప్రాబ్లం ఉందో బయటికి సరిగా చెప్పలేక కూడా ఇబ్బందులు పడడం అన్నమాట. చంద్రుడు నీచ రాశిలో పడినా, అంటే వృశ్చిక రాశిలో పడినా, ఆ చంద్రుడితో పాటు అక్కడ బుధుడు కనుక చేరితే కనుక అక్కడ కూడా వాళ్ళకి కొద్దిపాటిగా ఇష్యూస్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. చంద్రుడు అష్టమంలో, లగ్నం నుంచి అష్టమంలో పడిన
చంద్రుడు వృశ్చిక రాశిలో నీచపడతాడా, మీనరాశిలో నీచపడతాడా?
చంద్రుడు వృశ్చిక రాశిలోనే నీచబడతాడండి, స్కార్పియోలో మీనరాశిలో కాదు.
అవునా? మీనరాశిలో.
మీనరాశిలో ఏంటంటే కొద్దిగా ఐసోలేషన్ ఫీల్ అవుతారు అక్కడ. ఒకవేళ చంద్ర రాహుల కాంబినేషన్ అక్కడ మీనంలో పడిందంటే కంప్లీట్లీ డిటాచ్మెంట్ అన్నమాట. ఇంకా వాళ్ళకి ఇంకెవరితో ఏది వద్దు. ఇక్కడ చంద్రుడు ఇక్కడ నీచబడిపోవడం ఏంటంటే భయాలు, అనవసరమైన భయాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట వీళ్ళకి.
ఓకే ఓకే
నిద్ర లేకపోవడము, ఈ యాంగ్జైటీ వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు.
రైట్.
సో ఇవి కాకుండా అమావాస్య బాండ్స్, ఓకే, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు, అమావాస్య ముందు రోజు పుట్టిన వాళ్ళు, తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ప్రతిపద వరకు కూడా మనకి చంద్రుడు కనపడడు ఆకాశంలో చూసుకుంటే.
అవును అవును.
సో క్షీణ చంద్రుడు అయిపోతాడు అక్కడ. కాబట్టి క్షీణచంద్ర ప్రభావం ఇలాంటివి కొద్దిపాటి కన్సిడరేషన్స్ మనము చూసుకోవాలన్నమాట జన్మ జాతకంలో. ఒకవేళ చిన్న పిల్లలకి ఇట్లాంటివి ఉంటే తల్లిదండ్రులు ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి. దానికి చేసుకున్న తర్వాత వాళ్ళకి దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఇంకెక్కువ బీభత్సంగా చూపిస్తుంది అనమాట దాని ఎఫెక్ట్, డిప్రెషన్.
అమ్మో.
అంటే అష్టమాధిపతి దశ అయ్యి అందులో చంద్రుడు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అంటే వీళ్ళు వాళ్ళ చుట్టూతా ఉన్న వ్యక్తుల వల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఇష్యూస్ ఫేస్ చేయడం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఐసోలేషన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, చీకట్లో ఉండడం ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
అరే
ఇలాంటి ఇవి ఫస్ట్ ఫిజికల్ లెవెల్లో కనబడే సిమ్టమ్స్ అన్నమాట మనకి. ఎవరితో మాట్లాడకపోవడము, చికాకు వచ్చేయడము. కేతు ఒకవేళ అష్టమంలో ఉండి చంద్రుడి వీక్షణ కూడా అక్కడ ఉంది అంటే, చంద్రుడు ద్వితీయంలో ఉండి కేతు అష్టమంలో ఉంటే పరస్పర దృష్టి అక్కడ పడుతుంది కాబట్టి అదొక కాంబినేషన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట.
రైట్. పేరెంట్స్ చెప్తూ ఉంటారు, మా పిల్లలు రూముల్లోనే ఉంటున్నారండి, బయటకు రావట్లేదు, ఏదో భయంలో ఉన్నారు, ఎంతసేపు చీకట్ల భయం వేస్తుంది కదా ఆ పిల్లలు, ఎదిగిన పిల్లలు అలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునండి, అవును. అండ్ ఇంకొక కారణం ఏంటంటే కొద్దిగా మనం ఆస్ట్రలాజికల్ సిగ్నిఫికెన్స్ మనం కొద్దిగా సైడ్ లైన్ చేసుకుంటే కరెంట్ ఉన్న life style and trends అండి.
yeah యా.
సోషల్ మీడియాకు వచ్చేసరికి వాళ్ళు ఎదుటి వాళ్ళని చూసి ఏదో వాలిడేషన్ కోసము వాళ్ళ పైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేక ఎదుటి వాళ్ళు ఏది చెప్తే అది వాళ్ళు మనసుకు తీసేసుకొని ఇబ్బందులు పడడం అన్నమాట. సో పేరెంట్స్ ఒకవేళ అట్లాంటివి ఏదైనా నోటీస్ చేస్తే ఫస్ట్ వాళ్ళతో వెళ్ళి కూర్చొని మాట్లాడాలి. చంద్రుడు వీక్ అయిపోయిన వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ప్రాపర్ గా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదండి. వీళ్ళు ఇంట్లో ఇప్పుడు బోత్ పేరెంట్స్ వర్కింగ్ అయిపోయినప్పుడు వాళ్ళు అటెన్షన్ ఇవ్వరు పిల్లలకి.
అయ్యయ్యో, అర్థం చేసుకోరు.
అది టీనేజర్స్ అవ్వచ్చు, టీనేజ్ లో ఇంకెక్కువ కనబడుతూ ఉంటది ఇది మనకి. సో అటెన్షన్ ఇవ్వనప్పుడు ఏమవుతుందంటే ఇది ఇంకా ఫర్దర్ గా వెళ్ళిపోయినప్పుడు సూసైడల్ టెండెన్సీస్ కి కూడా లీడ్ అవుతూ ఉంటది. అది చాలా డేంజరస్ గా ఉంటది. కాబట్టి రెమెడీ మనం ఏం చేసుకోవచ్చు అని అంటే ఇట్లాంటి ఐడెంటిఫికేషన్స్ ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ కనుక మనం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళు వాళ్ళు ఎంతైతే వెయిట్ ఉంటారో ఆ వెయిట్ కి తగ్గ రైస్ అంత వెయిట్, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు 50 కేజీలు ఉన్నారనుకోండి, 50 కేజీల రైస్ని ఒక రోజు తీసుకొని ఆ రైస్ పైన ఒక మట్టి ప్రమిదలో 5 ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి సోమవారం రోజు స్టార్ట్ చేయాలి.
ఓకే.
సోమవారము, మంగళవారం, బుధవారం 3 రోజులు కంటిన్యూగా చేసి లలితాదేవికి పూజ చేసుకొని ఆ పర్టిక్యులర్ రైస్ ని బుధవారం రోజు ఏం చేయాలంటే వీలైతే వాళ్ళు వండి దద్దోజనం లాగా చేసి
మొత్తం ఆ 50 కేజీల రైస్ను వండాలి.
వండాలి.
ఓకే.
వండి ఆ రైస్ ని వాళ్ళు అనాథ శరణాలయాలలో లేకపోతే చిల్డ్రన్ హోమ్ ఆర్ఫనేజెస్ లో ఇలా వాళ్ళు ఒకవేళ డిస్ట్రిబ్యూట్ చేయాలి.
డిస్ట్రిబ్యూట్ చేయాలి. అవును, డిస్ట్రిబ్యూట్ చేయాలి.
ఒకవేళ వాళ్ళ చేత అవ్వట్లేదు అని అనుకుంటే
ఒకటేసారి 50 కేజీలు అవ్వదు అనుకుంటే కొంచెం కొంచెంగా చేయొచ్చా?
పార్టీషన్స్ గా చేసుకోవచ్చు.
ఓ 10 కేజీలు ఒకసారి, 10 కేజీలు ఒకసారి.
ఎస్, పార్టీషన్స్ గా చేసుకొని దద్దోజనం, ఎందుకంటే పెరుగు మనకి చంద్రుడితో కూడా కాబట్టి అక్కడ ఆ దద్దోజనము వాళ్ళకి పంచి పెట్టడం అనమాట, డొనేషన్.
మళ్ళీ చంద్రుడే. మరి అది తిన్న వాళ్ళకి ఏమి ఇంపాక్ట్ ఏమి ఉండదు.
అండ్ ఏముండదు. అంటే మనం ఇక్కడ ఏంటంటే మూన్ ని మనం ఎన్హాన్స్ చేయడానికి చేసే ఒక చిన్న రెమెడీ.
ఒకవేళ 50 కేజీల బస్తా అంటే బస్తాలో వస్తుంది కదా, బస్తాని దేవుడి దగ్గర పెట్టేసి అది కొంచెం ఓపెన్ చేసి దాంట్లో అలా చేయొచ్చా?
అవును, దాంట్లో పెట్టచ్చు, చేయొచ్చండి, చేయొచ్చు, పెట్టచ్చు.
దీపం అందులో పెట్టచ్చా? రైట్.
కొద్దిగా పెద్ద దీపం తీసుకొని దాంట్లో అఖండ దీపాలు అలా చేసుకోవచ్చు.
అవును, అఖండ దీపాల్లాగా దొరుకుతాయి కదా.
అండ్ అది వీలు కుదరట్లేదు అంటే ఇది సివియర్ ఎఫ్లిక్షన్ ఉన్న వాళ్ళకి నేను చెప్పేదన్నమాట. అంటే ఇంకా అన్ని మెడికేషన్స్ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా వర్కౌట్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఈ రెమెడీ. ఇనిషియల్ ఫేజెస్ లో ఉన్న వాళ్ళు చిన్న చిన్న వాటికి కూడా భయాందోళనకి గురవ్వడము, మీరు అన్నట్టు ఫైనాన్షియల్ డిప్రెషన్స్ ఒకటి, కొంతమంది లేడీస్ కి పిల్లలు అవ్వకపోయి వాళ్ళు డిప్రెషన్ లో ఉండడము, మానసికంగా వేదనకి గురవ్వడం, అలాంటి వాళ్ళకి మనశ్శాంతి రావాలి, ఆ మనకారకుడి స్ట్రెంగ్త్ పెరగాలి అనుకున్నప్పుడు ప్రతి పౌర్ణమికి లలితాదేవి సహస్రనామం చదువుకొని ప్రతి పౌర్ణమికి టెర్రస్ పైకి వెళ్ళి ఆ రోజు వాళ్ళు పరమాన్నం పాలు పోసి పరమాన్నం చేసేసి లలితాదేవినే ఒక చంద్రుడినే లలితాదేవి లాగా ఆరాధించి అక్కడ కూర్చొని లలితాదేవి సహస్రనామం చదువుకొని ఆ చంద్రకిరణాలు ఈ పరమాన్నం పైన కానీ పాయసం పైన కానీ పడిన తర్వాత అవి దేవికి సమర్పణ చేసేసుకొని తర్వాత వీళ్ళు తినేయడం, ఇది ఇంకొక రెమెడీ. ఇది కాకుండా అనుకుంటే గనక మెడిటేషన్ అండి, మెడిటేషన్ కంపల్సరీ.
మరి మనసే మన మాట వినట్లేదంటే మెడిటేట్ చేసినప్పుడు కూడా రకరకాల ఆలోచనలు, కూర్చోలేం కదా, అప్పుడు ఎట్లా?
వస్తాయి అప్పుడు మనం ఏం చేయాలంటే ఇనీషియల్ గా ఒక 10 నిమిషాలైనా సరే కుదురుగా కూర్చోడానికి ట్రై చేయాలి. మెడిటేషన్ బిగినింగ్ లో చేసినప్పుడు ఎవరికి కుదురుగా కూర్చోలేరు.
కరెక్ట్.
సో అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ కూర్చున్నప్పుడు వాళ్ళకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు వచ్చినా కూడా ఆ థాట్స్ ని రానివ్వాలి. కొన్నిసార్లు ఏడుపు వస్తుంది, కొన్నిసార్లు నవ్వు వస్తుంది, ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ థాట్స్ ని మెల్లిమెల్లిగా మనం ఇంటర్నల్ హీలింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ రానివ్వాలి.
రానివ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ వద్దొద్దు ఈ థాట్స్ వద్దు. కొంతమందికి బ్యాడ్ థాట్స్ రావచ్చు, సెక్షువల్ థాట్స్ రావచ్చు, అదేదో పెద్ద చండాలంగా వచ్చేస్తుంది అనుకోకుండా let them come.
అవును అవును అవును, let it come, let it come.
వచ్చిందా?
కొంతమందికి ట్రామాస్ ఉండొచ్చు, వాళ్ళకి హరాస్మెంట్స్ ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితులు ఉండొచ్చు.
కరెక్ట్ కరెక్ట్.
టీనేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఇంట్లో డిస్కస్ చేయలేరు.
అవును అవును,
సో అలాంటప్పుడు ఏంటి అంటే థాట్స్ వచ్చినా కూడా రానివ్వాలి.
రానివ్వాలి.
అక్కడే మనకి క్లెన్జింగ్ స్టార్ట్ అవుతుంది, ఇంటర్నల్ క్లెన్జింగ్. గో విదిన్ అని చెప్పేసి అంటుంటారు అనమాట.
గోవిందన్, యా.
మనము కేతుని అక్కడ యాక్టివేట్ చేయడం అనమాట గో విదిన్ అన్నప్పుడు. ఇవి ఏవి చేయడానికి కుదరట్లేదు అని అనుకుంటే సింపుల్ ఇంకొక రెమెడీ ఏంటంటే 3 అమావాస్యలు సముద్ర స్నానం చేయాలి.
ఓ మా దగ్గర లేదండి కాదు, వెళ్ళిపోవాలి.
ఓకే, వెళ్ళిపోవాలి ఖచ్చితంగా.
సముద్రం ఎక్కడ ఉంటే అక్కడికి మీ ఇష్టం.
వైజాగ్ వెళ్తారా, బందర్ వెళ్తారా, కాకినాడ వెళ్తారా, that is up to your choice.
కాకినాడ వెళ్తారా?
ఒకవేళ అబ్రాడ్ లో ఉన్న వాళ్ళైతే గనక బీచ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి. సముద్ర స్నానం చేయాలి.
పొద్దున్నేనా అండి సాయంత్రమా?
సాయంకాలం చేస్తే చంద్రోదయం టైంకి సముద్ర స్నానం చేస్తే ఇంకా బెటర్. ఎందుకంటే చంద్రుడు పుట్టింది సముద్ర గర్భం నుంచే కాబట్టి ఆ లక్ష్మీదేవికి చంద్రుడికి అక్కడ నించొని ఏదో ప్లెజర్ ట్రిప్ కి వెళ్తున్నట్టు కాకుండా, ఏదో మేము వైజాగ్ బీచ్ చూడడానికి వెళ్తున్నామండి అని కాకుండా, చంద్రుడికి లక్ష్మీదేవికి అక్కడ నమస్కరించి గత జన్మలో నేను ఎవరినైనా మానసికంగా క్షోభ పెట్టుంటే గనక ఈ మానసిక బాధ నుంచి నన్ను తప్పించండి అని చెప్పి ప్రతి 3 అమావాస్యలకు మాత్రం ఇది ఖచ్చితంగా చేయాలండి.
సముద్రం
వాళ్ళకి కన్సిక్యూటివ్ గా కంటిన్యూగా చేయాలి 3 అమావాస్యస్కి.
కన్సర్వేటివ్ గానా అంటే కంటిన్యూస్ గా?
అంటే 1.5 మంత్ లో 3 మంత్స్ లో అయిపోతుంది మనకి అయిపోతుంది కాబట్టి దాని తర్వాత వాళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ వస్తుందండి ఖచ్చితంగా.
అవును అవును, రిలీఫ్ వస్తుంది. రైట్.
ఇది కాకుండా ఇంకా అని అనుకుంటే గనక క్రిస్టల్స్ వాడుకోవచ్చు, మూన్ స్టోన్ వేసుకోవచ్చు అండి.
ఏ క్రిస్టల్స్ వేసుకోవచ్చు అండి?
చంద్రుడు పాడైపోయినప్పుడు ఉంటే మూన్ స్టోన్ వేసుకోవచ్చు. ఒకవేళ లవ్ ఫెయిల్యూర్స్ వల్ల, ట్రామాస్ వల్ల ఉండి హార్ట్ బ్రేక్ అయిపోయిన సిచ్యువేషన్స్ కనుక ఉంటే రోజ్ క్వార్ట్స్ వాడుకోవచ్చు.
రైట్ రైట్, డెఫినెట్ గా హెల్ప్ అవుతాయి. మీరు ఇస్తారండి ఇవి మూన్ స్టోన్స్?
డెఫినెట్ గా నేను సేల్ చేస్తానండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకోవచ్చు.
ఎందుకంటే మేము సేల్ చేసినప్పుడు మేము ఏంటంటే ఎనర్జైజ్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని ఎనర్జైజ్ చేసి కాదు దాని ఎనర్జీ, దానికి మేనిఫెస్టేషన్స్ చేసి అఫర్మేషన్స్ చెప్పి then we will give it to our clients.
కొనేసుకుని వేసేసుకోవడం కాదు, దానికి ఎనర్జీ రావాలి కదా. Right,
కాబట్టి ఆ ప్రాసెస్ కూడా చేస్తాం. జనరలీ డిప్రెషన్కి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే ఫుడ్ అండి. ఫుడ్ మనము చంద్రుడితో కనెక్ట్ చేస్తాము.
అవును
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్, రకరకాల యాప్స్, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి కాబట్టి వీళ్ళు ఫుడ్ తినేటప్పుడు మాత్రం ఫోన్ పక్కన పెట్టేసేసి తినాలండి.
అవును,
ఫోకస్ మొత్తం ఫుడ్ పైన ఉండాలి. ఎందుకంటే అది మనకి బాడీకి కన్జ్యూమ్ అవ్వాలి. ఆ ఎనర్జీ వచ్చేదే మనకి ఫుడ్ నుంచి కాబట్టి ఆ డైవర్షన్, ఆ డీవియేషన్, ఫోకస్ మిస్లీడ్ అవ్వకుండా ఉండడానికి this is another important thing that I wanted to tell.
రైట్, కరెక్ట్ కరెక్ట్, కాన్సన్ట్రేటెడ్గా తినాలి అసలు. <chuckles> Definite గా చెయ్యాలి. ఎందుకంటే పిల్లల చేతుల్లో కూడా ఇచ్చేసి వాళ్ళ నోట్లలో కుక్కేస్తూ ఉన్నాం. అంటే కాన్సన్ట్రేటెడ్ గా వాళ్ళు ఇదివరకు చక్కగా చందమామని చూపిస్తూ అన్నం పెట్టేవాళ్ళు, ఎంత చక్కగా ఒంటికి పట్టడం, ఏమిటో అన్ని మారిపోయి జీవితాల్లో డిప్రెషన్ అనే భూతం వచ్చేసింది.
Yes,
డెఫినెట్ గా మార్చుకోవాలి, ప్రతి ఒక్కరూ మార్చుకోవాలి ఈ పద్ధతిని మాత్రం. రీల్స్ చూసుకోవడం, తినటం, నువ్వు ఏం తిన్నావా, గడ్డి తింటున్నావా, ఇంకేమైనా తినేస్తా.
yeah, ఎందుకంటే మనకి ఫోన్.
రైట్, బ్యూటిఫుల్ అండి. చాలా అద్భుతంగా మాకు వివరించారు అనుపమ గారు. Thank you so much. నమస్తే.
నమస్తే అండి.